ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికి వందనాలు. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మరి యొక్క టాపిక్తో మేము ముందుకు రావడానికి ప్రభు చూపిన కృపను బట్టి వందనాలు. ఈరోజు చాలామంది యవనస్తులు, అలాగే వృద్ధాప్యంలో వారు అనేకులుగా దేవుని నామానికి అవమానకరంగా జీవించేవారు ఉన్నారు. ఈ రోజుల్లో చైనా దేశంలో చూస్తే ఇప్పుడు కొత్తగా ముసలివారు కూడా నూతనంగా తయారయ్యి వారి హెయిర్ స్టైల్స్ కానివ్వండి, డ్రెస్సింగ్ కానివ్వండి, వారు నడిచే నడవడి కానివ్వండి, అనేక రకాలుగా ఇబ్బందికరంగా ఉంటున్నాయని చూడగలుగుతున్నాం. రీసెంట్గా వచ్చినటువంటి ఈ న్యూస్ని బట్టి చాలా బాధపడుతున్నాం. బైబిల్ గ్రంథంలో మనం ఈ యొక్క కొన్ని మాటలను చూసి నేర్చుకోవాలని ఆశపడుతున్నాను. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము అని బైబిల్ గ్రంథం చెప్తున్నాయి. అలాగే అందాన్ని చూసి చాలామంది సంతోషించే వాళ్ళు ఉన్నారు. అలాగే సౌందర్యాన్ని చూసుకొని నచ్చినట్టు జీవించే వాళ్ళు అనేకులు ఉన్నారు. బైబిల్ గ్రంథం వీటన్నిటిని కొట్టివేస్తూ ఒక మాట చెప్తుంది. దానికి ప్రేమ అని అనేకులు పేరు పెట్టుకున్నారు. ఈ ప్రేమకి బైబిల్ గ్రంథం ఇచ్చేటువంటి నిర్వచనాన్ని మనం ఈ యొక్క గ్రంథం నుండి చూద్దాము. ఒకటి బైబిల్ గ్రంథంలో చెప్తున్న స్టోర్జ్ అని, తర్వాత ఫీలియో, 2 ఎరోస్, 3 అగాపే ప్రేమ అని చెప్తున్నాయి. ఈ మూడు భాగాల్లో, నాలుగు భాగాల్లో మనం కొంత మాటలను మనం చూద్దాం. ఒకటి స్టోర్జ్ అని అంటే the love of family, కుటుంబంలో ఉన్నటువంటి ప్రేమ, అమ్మా నాన్న అలాగే బంధువులు, మన కుటుంబంలో ఉన్నటువంటి నలుగురు ఐదుగురు ఎవరైతే ఉన్నారో వారి మధ్య చూపించేటువంటి ప్రేమను స్టోర్జ్ అని చెప్తున్నారని చెప్తున్నారు. ఈ కుటుంబ ప్రేమ కొంతకాలం ఉంటుంది. పెద్దవారు అయిన తర్వాత, చిన్నప్పుడు ఎంతో అద్భుతంగా ఉంటాయి, పెద్దవారు అయిన తర్వాత అవి వారికి ఉన్నటువంటి ప్రేమ అభిమానాలు జరిగి వెళ్ళిపోతూ ఉంటాయి, ఫెయిల్ అయిపోతూ ఉంటాయి, సక్సెస్లోనికి రావు. ఎవరి కుటుంబం వారిది, ఎవరి ఫ్యామిలీని వారు లీడ్ చేసుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితులు ఉన్నాయి. రెండవదిగా ఫీలియో అని చెప్పబడుతుంది. ఈ ఫీలియో అనేటువంటి ప్రేమ ఎలాంటిదని అంటే the love of close friends, స్నేహితుల మధ్య ఉండేటువంటి ప్రేమ. స్నేహితులుగా అనేకులు ఉంటారు మనకి, స్కూళ్ళు చిన్నతనం నుండి మనం చనిపోయే వరకు కూడా అనేక ఫ్రెండ్స్ మన జీవితంలో ఎదురుపడుతూ ఉంటారు. కానీ అందులో కొంతమంది మాత్రమే మనకి దగ్గరగా మన హృదయానికి హత్తుకున్న వారుగా ఉంటారు. వారిని మనం క్లోజ్ ఫ్రెండ్స్ అంటాం. ఈ క్లోజ్ ఫ్రెండ్స్కి మనం ఇంట్లో వారికి చెప్పని సంగతులను కూడా వారికి చెప్తూ వారితో మన యొక్క అభిప్రాయాలను పంచుకుంటూ వారిని దగ్గరగా అమితంగా ప్రేమించే వారిగా ఉంటాం. ఈ ప్రేమ కూడా బైబిల్ చెప్తుంది ఫెయిల్ అయిపోతుంది అని చెప్తుంది. ఈ ప్రేమ కొంతకాలమే ఉంటుంది.
అది ఇరువురి మధ్య కొద్దిగా మాట మాట తేడా వచ్చినా, ఎక్కడన్నా చిన్న పొరపాటు జరిగినా అది ఆ బంధం ఆగిపోతుంది. నేను కూడా నా జీవితంలో కొన్ని ఫ్రెండ్షిప్లు కొంతకాలంతోనే ఆగిపోయినాయి. దానిని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇది స్టోర్జ్ అనే ప్రేమ, కుటుంబ ప్రేమ. ఫీలియో అనేది స్నేహితుల మధ్య ఉండేటువంటి ప్రేమ. ఇంకా చెప్తున్నాడు ఎరోస్ అంటే యాటిట్యూడ్ ఆఫ్ the objects, ఎదురు ఉన్నటువంటి వారిని ఆకర్షించేటువంటిది ఎరోస్ అనేటువంటి ప్రేమ. ఇది కోరికలు తీర్చుకోవడానికి ఇతరుల యొక్క అందచందాలను చూచి, వారి నడవడికను వారి మాటలను చూచి వ్యామోహం పడేటువంటి దాన్ని స్టోర్జ్ అంటున్నారు. ఈ స్టోర్జ్లో యవనస్తులు చిన్నతనం దగ్గర నుండి కాలేజీలకు వెళ్ళేవారు, అలాగే ఉద్యోగాలకు వెళ్ళేవారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క స్టోర్జ్ అనేటువంటి ఎరోస్ అనేటువంటి ప్రేమలో బంధించబడతా ఉన్నారు. ఈ ఎరోస్ని ఎలా చెప్పుదంటే సమూయేలు రెండవ గ్రంథము 13వ అధ్యాయంలో, రెండవ గ్రంథము 13వ అధ్యాయము మొదటి నుండి మనం ఒక రెండు మాటలు చదువుకుందాము. దావీదు కుమారుడు అబ్షాలోము తామారును ఒక సుందరివతియగు సహోదరి ఉండగా దావీదు కుమారుడు అమ్నోను ఆమెను మోహించి తామారు కన్య అయినందున ఆమెకు ఏమీ చేయవలనన్న దుర్లభమని ఆమెను గ్రహించి అమ్నోను గ్రహించి చింతాక్రాంతుడై తన చెల్లెలను తామారు బట్టి చిక్కుపోయాడు. ఈ యొక్క ఎరోస్ అనేటువంటి వ్యామోహంలో ఉన్నటువంటి వారికి నిద్ర ఉండదు, చదువుకోరు, మూడీగా ఉంటారు, ఎవరితో మాట్లాడకుండా మూలకెళ్ళి కూర్చుంటారు, బంధువులతో స్నేహితులతో ఇంట్లో ఉన్న వారితో ఏం మాట్లాడరు. మనం ఏదైనా మాట్లాడినా కూడా వారు ఏమీ సమాధానం చెప్పరు, ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇది చాలా భయంకరమైనటువంటిది. ఇటువంటి వారు ఎంత ఆహారం తిన్నా కూడా బక్క చిక్కిపోయి ఉంటారు. ఈ వ్యామోహము ఏం చేస్తుందనంటే ఆరోగ్యాన్ని క్షీణింపచేస్తుంది, నిద్ర పట్టని రాత్రులను గడిపేలాగా చేస్తుంది. అనేక తలంపుల ఆలోచనలో వారు బంధించబడి అపవాది చేత వ్యామోహంలో చిక్కబడి ఉంటారు. ఈ వ్యామోహము మరణానికి అలాగే పాపానికి దారితీస్తుంది. ఇటువంటి వ్యామోహం నుండి మనము బయటికి రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇది ఎరోస్ అని చెప్పబడతా ఉంది. నాలుగవదిగా చెప్పుతున్నటువంటి మాట అగాపే ప్రేమ. అగాపే అని అంటే శాశ్వతమైన ప్రేమ అని బైబిల్ గ్రంథంలో చూడగలుగుతున్నాం. ఈ పొరుగు వారిని ప్రేమించేటువంటిది అహావా అని అంటున్నారు. అరామిక్ లో రక్మా అని దీనికి పేరు పెడుతున్నారు. అలాగే దీన్ని ఏమంటున్నారంటే అగాపే ప్రేమ, శాశ్వతమైనది అని చెప్పబడతా ఉంది. ఈ శాశ్వతమైన ప్రేమని ఎలాగ మనం గుర్తెరగలుగుతామని అంటే యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయంలో కొన్ని మాటలను మనం చూస్తాము. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయంలో 3వ వచనం, చాలా కాలం క్రింద యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. విడువక మన ఎడల కృప చూపుచున్నాడు. హల్లెలూయా. ఏంటంటే శాశ్వతమైన ప్రేమ. ఇప్పుడు శాశ్వతము అనేటువంటి దానికి అర్థాన్ని మనము డిక్షనరీలో కానివ్వండి, బైబిల్ గ్రంథంలో కానివ్వండి చూస్తే అది ఎండ్ లేనిది, ప్రారంభము కానీ అంతము కానీ లేనినటువంటి దాన్ని శాశ్వతమైన ప్రేమ అంటారు. ప్రారంభము అంతము. నేను ఇంతవరకు ప్రేమించగలనంటే కొంతవరకే ప్రేమించు. ఈ శాశ్వతమైన ప్రేమ ఎంతో ప్రేమ అన్నమాట. అది ఆకాశాన్ని కొలిసిన, భూమి యొక్క స్థితిగతులను కొలిసిన, ఈ మూల నుండి ఆ మూల వరకు మనం ఇంతని చెప్పగలుగుతామేమో, కానీ దేవుని ప్రేమ ఇంత అని చెప్పలేం. అందుకనే మనం బైబిల్ గ్రంథం చూస్తాము, ఈ శాశ్వతమైన ప్రేమ కలిగినటువంటి ప్రభు పరలోకాన్ని విడిచిపెట్టాడు, స్తుతి ఆరాధనను విడిచిపెట్టాడు. ఆయన అక్కడ ఉండడానికి ఇష్టపడక ఆయన ఈ లోకంలో శరీరధారిగా రక్తమాంసములు గలవాడిగా ఈ లోకానికి రావడం జరిగింది. ఎందుకనంటే శాశ్వతమైన ప్రేమను మనం ఎట్లా కనపరచడానికి, మనము బంధకాల్లో, పాపంలో, శాపంలో పట్టబడి ఉన్న మనము విడుదల పొందడానికి, రక్షణ పొందడానికి, మన మీద ఉన్నటువంటి నేరారోపణ నుండి విడుదల పొందడానికి, మనలను విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకంలో అనేకమైనటువంటి దేవతా దేవుళ్ళు ఉన్నప్పటికీ ఎవరు మనలను విడిపించలేదు, రక్షించలేదు. కానీ యేసు ఒక్కడే రక్షించాడు. ఆయన ఒక్కడే నమ్మదగిన వాడు, ఆయన ఒక్కడే నీతిమంతుడు. దీనిని ఎలాగా మనం చెప్పగలుగుతామనంటే ఆయనే శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు భరించాడు. అంతగా భరించాడనంటే మనము ఇంకెన్నడూ పాపం జోలికి వెళ్లకుండా నీతిమంతులుగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఈ ప్రేమలో స్వార్థం లేదు, ఈ ప్రేమలో ఎటువంటి తారతమ్య భేదం లేదు. ఈ ప్రేమ శాశ్వతమైనది. ప్రేమ డబ్బుంటే ఒకలాగుంటుందనో, అందముంటే ఒకలాగుంటుందనో అని అనేకులు అనుకుంటారు. కానీ ఈ ప్రేమ డబ్బును లేకపోయినా, అందం లేకపోయినా, ఎలాగ ఉన్నా, పాపంలో చిక్కబడి ఉన్నా వెదికి రక్షించేదే ఈ ప్రేమ, అదే యేసుక్రీస్తు ప్రేమ. అందుకనే ఆయన శాశ్వతమైన ప్రేమతో మనలను ప్రేమిస్తా ఉన్నాడు. ఆయన కలువరి సిలువలో ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు భరించాడు. మన కోసం మన పాపములను ఆయన సిలువపై మోసుకొని వెళ్ళాడని బైబిల్ గ్రంథంలో మనం చూడగలుగుతాం. ఇటువంటి ప్రేమ ఎవరు, ఏ దేవుడు ఎవరికి కనపరచలేదు. కనీసం తల్లిదండ్రులు కూడా మనకి జన్మించిన వారు కూడా చూపించినటువంటి ప్రేమ యేసు ప్రభువారు మనకు చూపించారు. అందుకనే ఆ ప్రేమ ఆయనను పరలోకంలో స్థిరముగా ఉండనివ్వలేదు. కానీ మనలను ప్రేమిస్తున్న ప్రేమ మనలను మనకున్న బంధకాల నుండి, మనకున్న శాపం నుండి, మనకున్న అనారోగ్యం నుండి, మనకున్నటువంటి స్థితిగతులను మార్చడానికి ఈ లోకానికి ఆయన శరీరధారిగా రక్తమాంసాలు గలవాడిగా ఈ లోకానికి రావడం జరిగింది. కాబట్టి మనం ఈ యొక్క అగాపే ప్రేమ కనపరచబడవలసిన వారుగా ఉన్నాం. ఈ మోహములోనో బంధుమిత్రుల ప్రేమ కోసము మనం పరిగెత్తే కంటే యేసు కోసం, యేసు ప్రేమలో మనం ముందుకు వెళ్ళగలిగితే ఎన్నో అద్భుతాలను మనం చూడగలుగుతాం. యోహాను సువార్తలో అందరికీ సుపరిచితమైన ఇటువంటి లేఖన భాగము 3:16లో చెప్తా ఉంటాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వసించు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. మనం నశించిపోకుండా ఉండడానికే ఈ లోకానికి ప్రభువారు రావడం జరిగింది. ఈ లోకాన్ని ప్రేమించాడు. గురజాడ అప్పారావు గారు కూడా చెప్తున్నారు ఏమని, లోకం అంటే మట్టి కాదే, లోకం అంటే మనుషులే అని. అవును, ఈ లోకము పాపం చేత, వ్యామోహం చేత, డబ్బు చేత, మోహం చేత, కపటము చేత, దుర్మార్గత చేత పట్టబడి ఉన్నాయి. ఈ పట్టబడి ఉన్నటువంటి లోకాన్ని నుండి మనుషులను పవిత్రులుగా తాను అని అందరిని విడిపించడానికి శరీరధారిగా రక్తమాంసాలు గలవాడికి ఈ లోకానికి రావడం జరిగింది. కాబట్టి ఈ ప్రేమ శాశ్వతమైనదని మనం చూస్తాం. అలాగే ప్రభు కూడా సిలువలో చెప్తా ఉన్నాడు, ఇదిగో ప్రభుకి ప్రార్థన చేస్తా ఉన్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించమని. ఎంత బాధించి కొట్టి ముఖాన్ని గడ్డం పెరికి ముఖం మీద ఉమ్మి వేసి ఎవరో చెప్పు ప్రవచించని చెప్పినప్పటికీ కూడా ప్రభు ఏ మారు మాట్లాడలేదు. అటువంటి ప్రభు అడుగుతున్నాడు ఆఖరికి సిలువలో కూడా, ప్రభువా వీరేం చేస్తున్నారో తెలియదు కాబట్టి క్షమించు అని చెప్తున్నాడు. ఇటువంటి ప్రేమ కలిగి ఉండాలనేది మనం బైబిల్ గ్రంథాన్ని బట్టి తెలుసుకోగలుగుతాం. కాబట్టి ఈ యొక్క బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి మాటలను బట్టి మనం ఖచ్చితంగా ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది, ప్రేమే శాశ్వతమైనది అని మనం చూస్తాం. ఈ ప్రేమ లేకపోతే మనం ఎందుకు పనికిరాని వారుగా ఉంటాం. ఎన్ని సంవత్సరాలు భక్తి కొనసాగించినా, ఎన్ని దెయ్యాలు వెళ్ళగొట్టినా, నశించిపోతున్న వారికి ఎంతమందిని బాగు చేసిన, కుంటివారు, గుడ్డివారు, మూగవారిని స్వస్థపరిచిన యేసునామంలో ప్రేమ లేకపోతే వ్యర్థులం, ఎందుకు పనికిరాం. ప్రేమ అన్నిటినీ ఏం చేస్తుందంట? ప్రేమ లేనివాడు నాకు ప్రయోజనమేమీ లేదు. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనము విచారించుకొనదు, త్వరగా కోప్పడదు, అపకారం మనసులో ఉంచుకొనదు. ప్రేమ అన్నిటినీ సత్యమందు సంతోషించును, అన్నిటినీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును.
ప్రేమ శాశ్వత కాలం ఉంటాయి. ఇవన్నీ ఆగిపోవచ్చు, ప్రవచనం ఆగిపోవచ్చు, స్వస్థతలు ఆగిపోవచ్చు, ఏమైనా ఆగిపోవచ్చు, కానీ ప్రేమ, ఆ ప్రేమే ప్రభు అయిన యేసుక్రీస్తుని శరీరధారిగా రక్తమాంసాలు గలవాడికి ఈ లోకానికి తీసుకురావడం, నశించిపోతున్న నన్ను నిన్ను రక్షించడానికి ఆయన ఒకటి తక్కువ 40 కొరడాదెబ్బలు భరించడానికి ఆయన వీపు వెనుక తట్టు పారవేసుకోవడానికి ఇష్టపడ్డాడు. అలాగే ఇక్కడ యెషయా గ్రంథం 53:10 చెప్తాడు, అతన్ని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమైన ఆయన అతనికి వ్యాధి కలుగ చేసెను. ఇంకా అనేక మాటలు చూడొచ్చు. ఆయన ఎంతగా ప్రేమిస్తున్నాడని అంటే ఈ లోకంలో ఆయన శరీరధారిగా రక్తమాంసాలు గలవాడిగా రావడమే ఒక అద్భుతమైనటువంటి క్రియ. అలాగే నేను ఇలాగా మాట్లాడుతున్నటువంటి సమయంలో ప్రభు నాతో మాట్లాడిన మాట అద్భుతం. చాలా మంది దేవుణ్ణి విడిచి వెళ్ళిపోతున్నారు, వెనుదిరిగి వెళ్ళిపోతున్నారు అని చాలా మంది దేవుడు నాకేం చేశాడు అని మాట్లాడే వారితో నేను ఒక మాట చెప్పా. ఈరోజు శ్వాసిస్తూ బతికి ఉన్నామంటే అది దేవుడిచ్చినటువంటి అద్భుతం, మన జీవితంలో చేసిన అద్భుతమే అని నేను వారితో చెప్పడం జరిగింది. అవును, మనం బతికి ఉన్నామంటేనే అదొక అద్భుతం. ప్రత్యేకంగా దేవుడు మన జీవితంలో ఇంకొక గొప్ప అద్భుత కార్యాన్ని చేయాల్సిన అవసరం లేదు. ఇది గ్రహిస్తే అనేకులు రక్షణ పొందుతాం, విడుదల పొందుతాం, ప్రభు కృప మనతో నిలిచి ఉంటాయి. కాబట్టి ప్రేమించడం నేర్చుకుందాం. మన విశ్వాస జీవితంలో మనతో పాటు ఉన్నటువంటి సహోదరులను సహోదరులను అందరినీ ప్రేమతో పలకరిద్దాం. మనసులో ఏది ఉంచుకోవద్దు, కపటంగా ప్రవర్తించొద్దు. ప్రేమే అన్నిటినీ తీసివేస్తాయి. ప్రేమ ఒకరోజు నిన్ను కొట్టిన వాడికి రోజు వందనాలు చెప్పు, కనపడినప్పుడల్లా అయ్యా బాగున్నావా అను. ఒకరోజు వచ్చి తనే అయ్యా దయతో క్షమించండి, ఏదో తొందరపడ్డానని చెప్తాడు. ఇది ప్రేమ, ఇదే శాశ్వతమైన ప్రేమ. ఇంకా ఏ ప్రేమ కూడా శాశ్వతమైనది కాదు. నిన్ను నన్ను రక్షించడానికి, విడిపించడానికి యేసయ్యే పరలోకం నుండి ఈ లోకానికి రావడం జరిగింది. కాబట్టి ఇటువంటి ప్రేమను మనం వదులుకోవద్దు. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడని దావీదు గారు చెప్పినట్లుగా మనం కూడా ఆయన నీతిని, ఆయన న్యాయాన్ని, ఆయన కృపను, ఆయన సత్యమును మనం రుచి ఎరిగినట్లయితే మనము విడిచిపెట్టం. ఖచ్చితంగా దేవుడు మనకు తోడయుండి నడిపిస్తాడు. కాబట్టి ప్రియులారా, మనందరం ప్రేమ కలిగి జీవిద్దాం, ప్రేమతో సహిద్దాం, ప్రేమతోనే జయిద్దాం. గాంధీ గారు కూడా ప్రేమ కలిగి జీవించారంట. ఆయన బైబిల్ గ్రంథం చదివిన తర్వాత ఆయన ఏం చెప్పాడంటే, నేను క్రీస్తుని విశ్వసిస్తాను కానీ క్రైస్తవ్యాన్ని స్వీకరించడానికి ఇష్టపడట్లేదు అని చెప్తాడు. ఆయన బోధలు నాకు చాలా ఇష్టం, కానీ క్రైస్తవ్యం నేను స్వీకరించను. ఎందుకనంటే క్రైస్తవ్యంలో అనేక తప్పులుగా ఉంటున్నాయి, అందరూ నేనే గొప్ప అని చెప్తున్నారు. క్రైస్తవ్యం వలననే, క్రీస్తు వలననే, క్రీస్తు చేపట్టిన అహింసావాదం వలననే మౌన పోరాటమే ఈ భారతదేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చింది. ఆయనే నాకు మార్గము కాబట్టి నేను ఆయన నడవడికలో నడిచాను కాబట్టే సత్యాగ్రహం చేయడం వల్లనే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందని ధైర్యంగా చెప్పాడు. కానీ క్రైస్తవుడు సరిగ్గా లేకపోవడం వలన ఇప్పటికీ కూడా 2024 సంవత్సరాలు వచ్చినప్పటికీ భారతదేశం రక్షణ పొందలేదు, క్రైస్తవ దేశంగా మారలేదు. ఇది నువ్వు నేను కనబరచవలసిన ప్రేమ. ఖచ్చితంగా మన ప్రేమ కనబరిస్తే అనేకులు మారిపోతారు. చాలా మంది బాధపడిపోతున్నారు. ఎందుకనంట ఏ మతంలోనికి ఎవరు మారిపోవట్లేదు, కానీ అన్ని మతాల నుండి క్రైస్తవ మతంలోనికి వచ్చేస్తున్నారని బాధపడిపోతున్నారు. ఇంకా సత్యం తెలుసుకోవాలి, నిజం తెలుసుకోవాలి, ఆ ప్రేమ ఏంటో తెలుసుకోవాలి. అప్పుడు నిజమైన ప్రేమ, శాశ్వతమైన ప్రేమ, తండ్రి ప్రేమను మనం గుర్తెరుగుతాం. కాబట్టి యవనస్తులు అలాగే అందరూ కూడా ఈ లోక ప్రేమ కోసం పరిగెత్తొద్దు, స్నేహితుల ప్రేమ కోసం, బంధువుల ప్రేమ కోసం పరిగెత్తొద్దు. దేవుని ప్రేమ కోసం మనం పరిగెడదాం. దేవుని మనల్ని నడిపిస్తారు. ఆయన ప్రేమ మన ఎడల కనపరుస్తారు. మనకున్న స్థితిగతులను మార్చి తల ఎత్తుకునే వారుగా చేస్తారు. కాబట్టి చక్కగా ఆయన ప్రేమలో నిలిచి ఉందాం. ఇటువంటి కృపాధన్యత ప్రభు మీ అందరికి దయచేయనుగాక. God bless you all.